ప్రస్తుతం biggboss హౌస్లో లెవెన్త్ వీక్ అంటే ఫ్యామిలీ వీక్ కూడా కంప్లీట్ అయిపోయింది. కొంచెం ఎమోషనల్గా చాలా ఎంటర్టైన్మెంట్గా ఈ వీక్ చాలా బాగా రన్ అయింది. ఈ రోజు అంటే సాటర్డే నాగార్జున గారు వచ్చి ఏం మాట్లాడతారని ఆడియన్స్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అసలు ఈ వారం biggboss హౌస్ నుంచి ఎవరు ఎలిమినేట్ అవుతారని చాలా మందికి చాలా క్యూరియాసిటీ ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు biggboss హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా స్ట్రాంగ్ కంటెస్టెంట్సే. ఇక్కడి నుంచి గేమ్ చాలా క్రిటికల్గా మారనుంది. ప్రతి వీక్ ఎవరు బయటికి వస్తారని ఆసక్తికరం. ఎవ్రీ వీక్ ఇలానే ఉండబోతోంది. అయితే స్టేజ్ పైకి నాగార్జున గారు ఎంట్రీ ఇవ్వగానే ఎలా ఉంది ఈ వీక్ అంటూ హౌస్ మేట్స్ అందరితో చాలా ఫన్నీగా మాట్లాడతారు. అందరి ఫ్యామిలీస్ లోపలికి వచ్చాయి కదా, ఎలా అనిపించింది అంటూ నాగార్జున గారు హౌస్ మేట్స్ తో మాట్లాడుతూ హౌస్ మేట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంది సార్ అంటూ టేస్టీ తేజ స్పెసిఫిక్ గా thank you Bigg Boss and Nagarjuna గారు, మా అమ్మని biggboss హౌస్ లోకి పంపించారు అంటూ టేస్టీ తేజ ఎమోషనల్ అవుతారు. వెంటనే నాగార్జున దాని గురించి తర్వాత మాట్లాడు, ముందు గౌతమ్ ఒక్కసారి పైకి లేకు అంటూ గౌతమ్ ని పైకి లేపితే వెంటనే గౌతమ్ ఏమైంది సార్ అంటూ నాగార్జున నేను నీకు చాలా సార్లు చెప్పాను, సంచాలక ఎవరు వ్యవహరించినా అండ్ మెగా చీఫ్ గా ఎవరు వ్యవహరించినా వాళ్ళు చెప్పింది నువ్వు చెయ్యాలని చాలా సార్లు చెప్పాను కదా, కాదు కూడదు అంటూ పదే పదే అదే తప్పు ఎందుకు చేస్తున్నావు అంటూ నాగార్జున గారు గౌతమ్ పై మండిపడతారు. వెంటనే గౌతమ్ అసలు ఏం జరిగింది సార్ అంటూ నాగార్జున గారిని అడిగారు. అదేంటి నేను నీకు స్పెసిఫిక్ గా చెప్పాలా, నీకు తెలీదా, biggboss వీడియో ప్లీజ్ అంటూ నాగార్జున గారు biggboss లో వీడియోని ప్లే చేశారు. అసలు ఈ వారం నువ్వు ఏం చేసావా అనేది నువ్వే ఒకసారి ఊహించుకో. అయితే వెంటనే గౌతమ్ రియలైజ్ అయ్యి ప్రేరణ ఆ రోజు నాకు కావాలనే వచ్చి పని చెప్పింది సార్. వెంటనే ప్రేరణ రియాక్ట్ అవుతూ సార్ నేను మాట్లాడొచ్చా అంటూ ప్రేరణ లేచారు. వెంటనే నాగార్జున హా మాట్లాడమ్మా అంటూ ఆ రోజు నైటే నబీల్ చాలా గిన్నెలు తోమారు. ఆ రోజు గౌతమ్ అస్సలు పని కూడా చేయలేదు సార్, అందుకే అప్పటికే నీకు పనిష్మెంట్ ఇస్తున్నా అని చెప్పాను సార్, నేను చెయ్యను, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకుంటూ రూడ్గా మాట్లాడి గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సార్ అంటూ వెంటనే నాగార్జున దీనికి సమాధానం ఏం చెప్తావు గౌతమ్ అని అడిగారు. వెంటనే గౌతమ్ తాను చెప్పే విధానం నాకు అస్సలు నచ్చలేదు సార్, చాలా రూడ్గా మాట్లాడుతూ చెప్పింది సార్ అంటూ గౌతమ్ రియాక్ట్ అయ్యారు. తను చెప్పే విధానం ఎలా ఉంటుందంటే తను ఏదో ఓనర్, నేనేదో తన కింద పని చేసినట్టు చెప్తుంది సార్. వెంటనే నాగార్జున ఇక్కడ అందరూ సమానమే, కానీ మెగా చీఫ్ ఏది చెప్తే అదే చెయ్యాలి, అది biggboss రూల్ తెలీదా గౌతమ్ అంటూ ఇలా గౌతమ్ కి నాగార్జున గారు వార్నింగ్ ఇస్తారు.